Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పెండింగ్లో ఉన్న ఎనిమిది వేల మూడు వందల కోట్ల రూపాయలని ప్రభుత్వం విడుదల చేయాలని కోరుతూ కామారెడ్డి జిల్లా కేంద్రంలో ABVP ఆధ్వర్యంలో విద్యార్థులతో భారీ ర్యాలీ చేపట్టారు. అనంతరం నిజాంసాగర్ చౌరస్తా వద్ద విద్యార్థులు ఆందోళన చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ స్కాలర్షిప్లు రాకపోవడంతో విద్యార్థులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. పెండింగ్లో స్కాలర్షిప్లని వెంటనే విడుదల చేయాలని కోరారు.
జల్దీ ఇస్తున్నాం. ముందుకు పోవద్దు అట్లా.
పెండింగ్లో ఉన్న స్కాలర్షిప్ వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం. వద్దురా నాయనా కాంగ్రెస్ పాలన, వద్దురా.
ABVP కామారెడ్డి జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పేద బడు బలైన మధ్యతరగతి విద్యార్థులను చదువుకు దూరం చేస్తున్నటువంటి కుట్ర ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేస్తా ఉంది. ఎందుకంటే ఈ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్ పెండింగ్ లో ఉండడం వల్ల పేద విద్యార్థులు బోనబైలు, టీసీలు, మెమోలు ఇవ్వక యజమాన్యం ఇబ్బందులు పెడితే చదువుకు దూరమై హోటళ్లలో జీతం ఉంటున్నటువంటి పరిస్థితి, మద్యం షాపులలో జీతం ఉంటున్నటువంటి పరిస్థితి, గంజాయి డ్రగ్స్ తాగుబోతున్నటువంటి పరిస్థితి. ఈ తెలంగాణలో వంద మంది విద్యార్థులకు యాభై మంది తయారు చేసినటువంటి ప్రభుత్వం ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. యాభై మంది అంటే ఈ రోజు మీ విధంగా మూడు సంవత్సరాల పాటు స్కాలర్షిప్లను పెండింగ్ లో ఉంచితే ఏ విద్యార్థి చదువుకుంటాడు? ఏ పేద విద్యార్థి చదువుకుంటాడు? పేద విద్యార్థులను తొక్కేయాలని చూస్తున్నటువంటి కుట్రని ఏబీపీ తీవ్రంగా ఖండిస్తుంది విద్యార్థి మిత్రులారా. అదేవిధంగా ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి యాజమాన్యం, కాలేజ్ యాజమాన్యం కూడా ఈరోజు వాళ్ళకి సర్టిఫికెట్లు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు కూడా కాలేజీలు బంద్ చేసుకోవాల్సినటువంటి పరిస్థితి ఈ రోజు తెలంగాణలో ఉన్నది. మూడు రోజుల పాటు ఇంటర్మీడియట్, డిగ్రీ కళాశాలలు కూడా బంద్ పెట్టుకొని వాళ్ళు నిరసన చేసినటువంటి పరిస్థితి. తెలంగాణ రాష్ట్రంలో ఎనిమిది వేల మూడు వందల కోట్ల స్కాలర్షిప్ ఫీజు రియంబర్స్మెంట్ పెండింగ్ లో ఉండడం వల్ల ఈరోజు ఇబ్బంది పడుతున్నారు. ఇంతమంది వేలాది మంది విద్యార్థులు రోడ్డు పైకి ఎక్కాల్సినటువంటి పరిస్థితి ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే జరుగుతుంది విద్యార్థి మిత్రులారా. అదేవిధంగా దీన్ని వెంటనే విడుదల చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేస్తాం. అవసరమైతే అసెంబ్లీ గేట్లు కూడా బద్దలు కొట్టుకొని ముందుకెళ్తూ మీ గల్లా బట్టి కూడా ప్రశ్నిస్తామని హెచ్చరిస్తున్నాం. రేవంత్ రెడ్డి గారు, మీరు ఇప్పటికైనా మొద్దు నిద్రను వీడి వెంటనే విద్యార్థులకు పక్షాన ఆలోచిస్తూ విద్యార్థులకు న్యాయం చేసే విధంగా మీ ఆలోచన ఉండాలి. లేకపోతే మీ మంత్రుల కాన్వాయ్లను, మీ ఎమ్మెల్యే ఇండ్లను ప్రతి ఒక్కరు కూడా అడ్డుకుంటాం.